నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. స్వర్ణ గ్రామ పంచాయతీలుగా అభివృద్ధి చేయడమే ప్రభుత్వ లక్ష్యం. ప్రజలందరూ గ్రామ సభలలో పాల్గొని అభివృద్ధికి సహకరించాలి. ఎంపీడీఓ సూర్యనారాయణ రెడ్డి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం గ్రామ పంచాయతీలు పూర్తి ప్రగతిని సాధించిన దిశగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇరవై మూడవ తేదీన గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం గ్రామాలను పూర్తి స్థాయి అభివృద్ధి చెందిన స్వర్ణ గ్రామ పంచాయతీలుగా చేయాలనే సంకల్పంతో గ్రామ సభలు నిర్వహిస్తున్నదని, గ్రామాలలో త్రాగునీరు, సిమెంట్ రోడ్లు, విద్యుత్, మురుగు కాలువలు లాంటి మౌలిక వసతులు కల్పించి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూస్తామని తెలియజేశారు. గ్రామాలలోని ప్రజలు సచివాలయంలో నిర్వహించే గ్రామ సభలకు వచ్చి వారి యొక్క సమస్యలను అధికారుల దృష్టికి తెలియజేసి గ్రామాల అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆరోగ్య స్థాయి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి గ్రామ పంచాయతీలు స్వర్ణ గ్రామ పంచాయతీలుగా మార్చడం కోసం మరి ప్రభుత్వం గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. మరి ఏ విధంగా మౌలిక వసతులు కల్పిస్తారు, ఏ విధంగా మరి గ్రామ పంచాయతీలను డెవలప్మెంట్ పరంగా తీసుకుపోతారనేది మన రామాపురం ఎంపీడీఓ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మరి మన గ్రామ పంచాయతీలను స్వర్ణమయం చేసేదానికోసం మన ప్రభుత్వం ఒక సమావేశాలు గ్రామాల్లో నిర్వహిస్తున్నారంట. మరి ఏ విధంగా మీరు మౌలిక వసతులు కల్పిస్తారు, ఏ విధంగా మీరు డెవలప్మెంట్ చేయబోతున్నారు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
నమస్కారం అండి.
నమస్తే సార్.
రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ గ్రామ సభలు ఏర్పాటు చేసి ప్రతి గ్రామ పంచాయతీ స్వర్ణ గ్రామ పంచాయతీగా రూపుదిద్దుకునే విధంగా చేయబోతున్నారనేది మన రాష్ట్ర ప్రభుత్వ సంకల్పం. ఇందులో భాగంగా మన అన్నమయ్య జిల్లా గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అందరం కూడా జిల్లాలో ప్రతి అధికారి కూడా ఈ గ్రామ సభల్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా ఆ గ్రామ పంచాయతీకి సంబంధించి అన్ని వసతులతో పాటు ఏదైనా ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా కానీ వ్యక్తిగత అంటే నాలుగు థీములు ఏర్పాటు చేసింది ప్రభుత్వము.
Okay
అందులో భాగంగా ఒక ఇంటికి, ఒక వ్యక్తికి సంబంధించి, ఒక ఇంటికి సంబంధించి ఎలక్ట్రి అంటే విద్యుత్ సౌకర్యం అయితేనేమి, అలాగే త్రాగునీటికి సంబంధించింది అయితేనేమి, తర్వాత ఆ ఇంటికి కావాల్సిన వ్యక్తిగత మరుగుదొడ్లు కావచ్చు, అలాగే గ్యాస్ గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ఇవన్నీ కూడా అనేక రకమైన ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీనికి సంబంధించి అన్నీ కూడా రేపు జరగబోయే గ్రామ సభల్లో మేము వారి దగ్గర నుంచి స్వీకరించుతాం. అందుకోసం ప్రతి గ్రామ పంచాయతీలోనూ ప్రతి ఒక్క వ్యక్తి గ్రామ పంచాయతీ గ్రామ సభలకు హాజరయ్యే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాం. అంటే టామ్ టామ్ వేయించడం కానీ, అలాగే ఇంటింటికి వెళ్ళి వాళ్ళకు మొబిలైజేషన్ చేసి వాళ్ళను మా గ్రామ సభకు తీసుకువచ్చి వాళ్ళకు ఈ విధంగా మీకు లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతో గ్రామ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ గ్రామ సభలను విజయవంతం చేయాలని గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము నడుచుకుంటున్నాము. అలాగే ఇంకా వ్యక్తిగతంగా కూడా కాకుండా సదరు గ్రామ పంచాయతీకి సంబంధించి మౌలిక వసతులు అంటే సీసీ రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, ఇంకా అక్కడ కావాల్సిన స్ట్రీట్ లైట్స్, తర్వాత అంటే మా ఇంకా ఎస్డబ్ల్యూడిసికి సంబంధించినవి ఇవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయాలనేది ముఖ్య ఉద్దేశము. దాంతోపాటు ఇంకా ఆ గ్రామంలో ఉండే ఇంటర్నల్ రోడ్స్, అలాగే గ్రామ పంచాయతీకి ఇంకొక గ్రామ గ్రామానికి కనెక్టివిటీ రోడ్స్, ఇవన్నీ కూడా ఆ గ్రామ సభలో మేము గుర్తించి వాటిని ప్రభుత్వానికి పంపే చర్యలు తీసుకుంటామండి రేపు రేపు జరిగే గ్రామ సభల్లో. ఇంకా కావాల్సినట్టు ఏంటంటే అన్నీ కూడా ఇంకా మనము ఆ గ్రామ పంచాయతీకి సంబంధించి వాటర్ కన్జర్వేషన్ అంటే భూగర్భ నీటి శాతాన్ని పెంపొందించడానికి ఫారం పాండ్స్ ఇలాంటివన్నీ కూడా ఏర్పాటు చేసేదానికి అన్నీ కూడా చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. ఇవన్నీ సక్రమంగా జరిగితే ఆ గ్రామం స్వర్ణ గ్రామ పంచాయతీగా రూపుదిద్దుకోవాలనే ఉద్దేశంతో మేము ఖచ్చితంగా పనిచేస్తాము. అలాగే గ్రామ ప్రభుత్వం తలపెట్టిన ఈ కార్యాన్ని కూడా మేము విజయవంతంగా చేపడతామని తెలియజేసుకుంటున్నాము. ఈ అవకాశం కల్పించినందుకు గౌరవ జిల్లా కలెక్టర్ గారికి అందరికీ కూడా మేము ఆయన ఉన్నతాధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సార్, ఒక విషయము, మరి దాదాపు ఎనభై సంవత్సరాలు కావస్తుంది స్వతంత్రం వస్తే వచ్చి కూడా.
మరి కొన్ని గ్రామాల్లో అయితే ఇంతవరకు వాళ్ళకు ఉండడానికి స్థలము లేదు, ఇండ్లు లేవు, రోడ్లు లేవు, తాగునీటి సౌకర్యం లేదు. మన మండలంలోనే కూడా, ఈ రామాపురం మండలంలోనే కూడా ఉన్నారు ఎంతోమంది గిరిజనులకు సంబంధించిన వాళ్ళు. మరి వాళ్లకు వాళ్ళ పరంగా మీరు ఒక ప్రత్యేకమైన శ్రద్ధ ఏ విధంగా తీసుకుంటారు సార్?
ఖచ్చితంగా ఇప్పుడు ఎందుకంటే ఈ గ్రామ సభలు జరుగుతున్నాయి కాబట్టి ఈ గ్రామ సభలో ప్రతి వ్యక్తికి సంబంధించిన ఏ అవసరాన్నైనా మనము తీసుకో తీసుకోవడం జరుగుతుంది. దాన్ని మనము ఉన్నతాధికారులకు, ప్రభుత్వానికి కూడా నివేదించి అవన్నీ కూడా వాళ్ళకి ఎటువంటి లోటు లేకుండా అన్ని సక్రమంగా చేస్తాము.
ఈ మన మండలంలోనే గోల్చెరువు గ్రామంలో దాదాపు నూట యాభై కుటుంబాలు, గిరిజన కుటుంబాలు, వాళ్ళకి ఆధార్ కార్డులు లేవు, రేషన్ కార్డులు లేవు, ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ పథకాలే అందలేదు సార్ వాళ్ళకు. కేవలం బయట అట్లా రైతులకు సంబంధించిన తోటల్లో జీవనం సాగిస్తున్నారు. మరి అలాంటి వాళ్ళకు మీరు సంక్షేమ పథకాలు అందించాలన్నా కూడా ఆధార్ కార్డు అవసరం. దాని పరంగా కూడా మీరు ఏ విధంగా మీరు దాన్ని ముందుకు తీసుకుపోతారు?
అంటే అదే నేను కూడా ఇక్కడికి కొత్తగా వచ్చాను కాబట్టి ఈ మీరు చెప్తున్నారు ఈ అంటే ఆధార్ కార్డులు లేవనేది ఇంకా మనకైతే నా దృష్టికి అయితే ఇంకా రాలేదు.
అవును సార్, అవును. అవును సార్.
ఈరోజు మీరు చెప్తున్నారు కాబట్టి నేను రేపు గ్రామ సభలో కనుక్కొని వాటికి వాళ్ళకి ఆధార్ కార్డులు అయితే ఏదైతే కావాల్సిన అవసరం ఉన్నాయో అన్నీ గుర్తించి అవి మంజూరు చేసేదానికి మా ప్రయత్నం మేము చేస్తాం.
అవును సార్. ఓకే సార్. ఓకే. చివరిగా మీరు ప్రజలకు మీరు ఒక మంచి సందేశాన్ని ఇవ్వండి సార్, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి.
ఈ గ్రామ సభలు ప్రతి అంటే గ్రా గ్రామ పంచాయతీకి సంబంధించిన ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకొని అందరూ కూడా ఈ స్వర్ణ గ్రామ పంచాయతీగా ఆ పంచాయతీ రూపుదిద్దుకునే దానికి అందరూ దీంట్లో సహకరించాలని కోరుకుంటున్నాము.
Okay sir, thank you sir.